ఈ గ్రహణ సమయంలో మటుకు కొన్ని నియమాలని మనము పాటించాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకి, ముసలి వాళ్ళకి, మందులు తీసుకునేటటువంటి ఔషధ సేవకులు అంటారు కదా, ఔషధాన్ని ఎవరైతే సేవిస్తున్నారో అంటే మందులు తీసుకునేటటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి వారు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఇంట్లో పసిపిల్లలు ఉన్నటువంటి వాళ్ళకి కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, వీళ్ళందరికీ కూడాను ఆహారంలో కొద్దిగా మార్పు అనేటటువంటిది చేయవచ్చు. అంటే సుమారుగా 6:30 మహా అయితే 7 లోపలే పెట్టేసేయాలి. 7 తర్వాత మటుకు మంచినీళ్ళు కూడా ఇక తీసుకోకూడదు. కాదండి, కానీ ఒక్కొక్కసారి గొంతు ఇలా ఎండిపోతూ ఉంటుందండి, పెద్దవాళ్ళు కదండి, మరి పసిపిల్లలు ఏడుస్తుంటారండి గొంతు ఎండిపోయిందని. అటువంటి పక్షంలో ఏం చేయాలండి అంటే ఒక చిన్న గ్లాస్తో నీళ్లు తీసుకొని కొద్దిగా నీళ్లు తాగకుండా తడుపుకునే ప్రయత్నం చేయాలి. అట్లా అని మరీ ఇబ్బంది పడేటట్లుగా కాదు, శరీర మాధ్యం కడుధర్మ సాధనం. అయితే మన పెద్దవాళ్ళు ఇవన్నీ ఎందుకు ఏర్పాటు చేశారయ్యా అని అంటే కనుక కేవలం మన ఆరోగ్యం కోసమనే. దీన్ని మనం లౌకికంగా గనక గమనించినట్లయితే ఈ చంద్రగ్రహణం, దీని ఏంటి, రాహుగ్రస్త చంద్రగ్రహణం కదా, అంటే చంద్రుణ్ణి రాహువు మింగేస్తాడు అంతే కదా, రాహువు మింగేస్తాడు చంద్రుడు, అంటే చంద్రుడు మనకి కనిపించాడు కాబట్టి చంద్రుడు ఉండడు కదా, చంద్రుడు ఎవరండి, మనకారకుడు కదా. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు అన్నీ కూడాను ఏర్పాటు చేసింది ఏమిటయ్యా అంటే చంద్రుడు మనకారకుడు, మన మనసు పరిపరి విధాలా వెళుతూ ఉంటుంది కాబట్టి మీరు ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. హాయిగా ఏదైనా జపతపాతులు, ఏదైనా పూజలు చేసుకుంటారా, పునస్కారాలు చేసుకుంటారా చేసుకోండి, లేని పక్షంలో హాయిగా పడుకోండి అంతే చెప్పారు మన పెద్దవాళ్ళు. మిగతా కార్యక్రమాలు ఏవి కూడాను, కొన్ని కార్యక్రమాలు ఏమన్నా చేయాలంటే కనుక పక్క రోజుకు మనం వాయిదా వేసుకోవటమే. అంటే ఇప్పుడు 7 గంటలకో 8 గంటలకో 9 గంటలకో 10 గంటలకో ఏదైనా ఒక పని చేయాలనుకుంటారు. ఆ 10 గంటలకి పని చేయాలనుకున్నప్పుడు మరి గ్రహణం ఉంది కదా, మరి ఆ గ్రహణ సమయంలో కొన్ని పనులు మనం చేయకూడదు. వాటి వాయిదా వేసుకోవచ్చు అనుకున్నవన్నీ కూడా మనం వాయిదా వేసుకోవటమే. అంటే నేను ఇందాకే చెప్పా, చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మనసుకు సంబంధించినటువంటి మనసు నియంత్రణలో ఉందంటే కనుక మన జీవన విధానం కానీ, మన జీవితం కానీ, అండ్ మన గమ్యం కానీ అంతా కూడా చక్కగా ఉంటుంది. అందుకని చెప్పి ఈ రోజున మనం మటుకు ఈ చంద్రుడికి సంబంధించిన వాడు ఈ చంద్రగ్రహణం రోజున మటుకు కొన్ని జాగ్రత్తల్ని మనము పాటించాలి. అంటే మనం లౌకికంగా గమనించినట్లయితే అంటే మన మనసుకి అధిపతి ఎవరు, చంద్రుడు కదండి. మరి మన కుటుంబానికి పెద్దెవరు, మన తల్లిదండ్రులు. ఇప్పుడు మన తల్లిదండ్రులు ఎక్కడికో ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఎవరో తెలిసిన బంధువులకి పిలిచి ఇంట్లో ఉంచి ఓ 2 రోజులు ఏదో ఫంక్షన్ ఉంది మేము వెళుతున్నాము, మా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమంటే వాళ్ళు చక్కగా చూసుకుంటూ ఉంటారు.
అయితే ఈ పిల్లలు ఏం చేస్తారు, తల్లిదండ్రులు ఇంట్లో లేరు కదా అని చెప్పి కొంచెం స్వేచ్ఛని దీన్ని వినియోగించుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉంటారనమాట. అందుకని చెప్పి ఇప్పుడు ఎక్కడ చంద్రుడు మనకారకుడైనటువంటి చంద్రుడు రాహువు మింగేశాడు కాబట్టి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటటువంటిది ఏర్పడింది కాబట్టి ఈ మనసు మీద అనేకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకు మన పెద్దవాళ్ళు దీన్ని ఏర్పాటు చేయటం జరిగిందనమాట. ఈ చంద్రగ్రహణ సమయమే కాదు, సూర్యగ్రహణ సమయమైనా కాదు, ఈ గ్రహణాల సమయంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. భయపడవలసినటువంటి పని లేదు. అత్యంత పుణ్యకాలం ఇది కాబట్టి ఈ పుణ్యకాలాన్ని మనమంతా కూడాను సద్వినియోగం చేసుకోవాలి. ఆ చంద్రగ్రహణం రోజున ఈ విధి విధానాలని మనం పాటించాలి. స్వస్తి.